కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఈరోజు కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. ధనపరంగా కొంత వ్యయం జరుగుతూ ఉంటుంది. శుభ కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మీకు రావలసినటువంటి డబ్బు పరంగా ఈరోజు కొంత ఆలస్యం జరగవచ్చును. మీ యొక్క ముఖ్యమైన నిర్ణయాలు ఏమన్నుంటే వాయిదా వేసుకోవడం ఉత్తమం. కన్యారాశి వారు ఈరోజు మినుములతో చేసినటువంటి వడలు కానీ లేదా గారెలు కానీ అమ్మవారికి సమర్పించి అవి పిల్లలకు ప్రసాదంగా పంచండి. మరింత శుభయోగం జరుగుతూ ఉంటుంది.